जय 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 तेलंगाना, तेलंगाना, जयंगा जयंगा जयट हरी अंदर की नमस्कार अवतरण दिनोत्सव सदर्भंग మీ అందరికీ కూడా శుభాకాంక్షలు పెద్దలు గౌరవనీయులు వేదిక మీద ఇచ్చిన వేదిక మీద ఉన్న మా పెద్ద మధుసన చారన్న గారు అదే మాదిరిగా మా పెద్దలు గౌరవ మా హరిశన్న గారు మిగతా వేదిక మీద ఉన్న మా ఎమ్మెల్యేలు ఎమ్మెల్సీలు మా ఎంపీలు మాజీ ఎంపీలు మా ఉద్యమకారులు మా అదే ఎమ్మెల్సీ మిగతా వేదిక మీద ఉన్న పెద్దలందరూ కూడా మా అక్కలకు చెల్లెళ్లకు అన్నలకు తమ్ముళ్లకు పత్రిక మిత్రులకు పేరు పేరున నమస్కారం తెలంగాణ ఉద్యమకారులతోటే వచ్చింది అందులో ఎంతో మంది ప్రాణ త్యాగం చేసిండ్రు దాని ఫలితమే ఈరోజు మన తెలంగాణ వచ్చింది దానికి తోడు ఎవరెంత చేసినా అందరి త్యాగ ఫలితమే ఈరోజు వచ్చింది కానీ ముఖ్యంగా మన కేసీఆర్ గారే తెలంగాణ కోసం కళ్ళల్లో ఒత్తులు వేసుకొని కొన్ని ప్రాణం దాకా ఉద్యమం చేసి నా ప్రాణం పోయినా సరే పార్లమెంట్లో ఎంపీ ఉన్నా సరే పార్లమెంట్ పోకుండా కూడా ముప్పై రెండు పార్టీలలో వాళ్ళని అంత కూడా జత కట్టి నాకు తెలంగాణ కావాలి నాకు ఏ వద్దు నా తెలంగాణ నాకు కావాలి నా ప్రజలు అన్యాయం అయిపోతున్నారు చెప్పి తెలంగాణ సాధించింది సాధించినాక దాన్ని వదిలిపెట్టలే పెట్టలే తెలంగాణను తెలంగాణ రాక మన పరిస్థితి ఏముండే నీళ్లు లేకుండే కరెంటు లేకుండే ఒక గురుకుల పాఠశాలలు లేకుండే ఒకరికి ఉద్యోగాలు లేకుండే ఏమీ లేకుండే పంట వండినా పంట కొనేటోడు దిక్కు లేకుండే అసలుంటి తెలంగాణను తీసుకొచ్చి ప్రపంచంలా ప్రపంచంలా గుర్తుపట్టేటట్టు చేసిండు మన హైదరాబాద్ తెలంగాణ చూడు తెలంగాణ సాధించి భారతదేశంలో ఇరవై తొమ్మిది రాష్ట్రాల ఆదర్శ రాష్ట్రంగా తీసుకొచ్చిన కనుక మన తెలంగాణ రాష్ట్రం మన కేసీఆర్ ఇలా ఆయన పట్టుకొని ప్రపంచంలోనే ఎత్తైన లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్ట్ కట్టిందంటే కాళేశ్వరం మన మన కేసీఆర్ రాత్రి పంగల్ దాని కోసం మూడేళ్ల చరిత్ర సృష్టించి కోటి ఎకరాలకు నీళ్ళు ఇచ్చాలని చెప్పి ప్రాజెక్టు కొడితే అసుంటి ప్రాజెక్టును పంట కూడా పండించి చూపించిండు మూడు లక్షల కోట్ల మెట్రిక్ టన్ల ధాన్యం పండించి చరిత్ర సృష్టించిండు భారతదేశంలో ఒకనాడు పంట అంటే హర్యానా ఉండే పంజాబ్ ఉండే అవన్నీ కూడా తలదండ లెక్క తెలంగాణ రాష్ట్రంలో పంట వండి చూపించిండు ఈ రోజు తెలంగాణలో వాళ్ళ వాళ్ళ దుర్యోధన చేతులకు పోయింది గౌరవ చేతులకు పోయింది ఆ చేతులకు పోతే ఎంత ఘోరము ఎంత ఘోరము ఎంత పాపము వాళ్ళకు పరిపాలన వస్తలేదు వాళ్ళకు అడ్మినిస్ట్రేషన్ వస్తలేదు వాళ్ళకు అవగాహన లేదు వాళ్ళకి ఏమీ లేదు వాళ్ళు ఏం చేస్తున్నా కూడా వాళ్ళకే అర్థమవుతలేదు రైతు సుఖంగా లేడు రైతు బంధువు లేదు రైతు ఇది లేదు ఒక వ్యాపారాలు లేవు బంగారం కూడా లక్ష రూపాయల ధర ఇది కానీ కొనేటోళ్ళు లేడు బట్టల వ్యాపారాలు లేవు ఎక్కడ కూడా భూముల బేరాలు లేవు ఏ బేరం లేదు మొత్తం దరిద్రమైపోయింది తెలంగాణ అంత దరిద్రం చేసింది బంగారం అసలు తెలంగాణ నాది కూడా ఏముంది అన్న అందరు బాగుంటే పైసలు రాస్తారు కదా ఇప్పుడు అందరు బాగా పంటలు పండి పైసలు వస్తాయి లేదా నాకు బాగా అడ్మిషన్స్ జరుగుతాయి అంత ప్రాబ్లం ఉంది భయపడేది లేదు మూడేళ్ళు లోపే పట్టు మూడేళ్ళు అయితే మన రాజ్యమే వస్తుంది మన ఏ వస్తాడు మనకు ప్రాబ్లం లేదు ఎందుకంటే వాళ్ళ గోయి వాళ్ళే తవ్వుకుంటున్నారు వాళ్ళ గోయి ఎవడో తువేది అవసరమే లేదు కాబట్టి వాళ్ళు ఇంత ఘోరం చేస్తారని ప్రజలకు అర్థమైపోయింది మేము ఎంత అన్యాయం అయిపోయినాం ఊర్లో కానీ సిటీలో కానీ ఎక్కడ చూడు అమెరికాలో కూడా బాధపడుతు మన రజసం సభకు ఎంత నిన్న పొది ఇలా పొదుగాలో అయితే ఎంత సక్సెస్ఫుల్ అయింది ప్రతి పౌరుడికి ప్రతి ప్రజలకు ప్రతి ఒక్క వ్యాపారానికి ప్రతి రైతుకు ప్రతి కుల సంఘాలకు ప్రతి ఒక్కరికి అర్థమైపోయింది మళ్ళీ మా కేసీఆర్ఏ కావాలని అందరు రోడ్డు మీద పడ్డారు అందరు రోడ్డు మీద పడ్డారు వాళ్ళు ఏం చెప్పినా మాయ మాటలే చెప్తున్నారు అన్ని మాయ మాటలే చెప్తున్నారు టైంపాస్ మాటలు చెప్తున్నారు టైంపాస్ పరిపాలన చేస్తున్నారు వాళ్ళు ఇట్లనే పొద్దు కూడా కొట్టేస్తారు ఈ మూడేళ్ళు అందరికీ అర్థమైపోయింది వాళ్ళు ఏమేమి ఇయ్యరు పెద్ద పెద్ద ఇష్టం అని ఇంత పెద్ద లిస్ట్ చెప్పారు కానీ ఒక్క లిస్ట్ కూడా కంప్లీట్ చేయరు వాళ్ళు చెయ్యలేరు వాళ్ళతో కాదు వాళ్ళతో పరిపాలనే కాదు అట్టరు ఫ్లాప్ అయిపోయింది ఈ ప్రభుత్వం కాబట్టి మీరు కూడా ఒక సైనికులు లెక్క ఇది మంచి టైం వచ్చింది మీకు కష్టపడాలి అప్పుడు కేసీఆర్ సార్ ఎట్లా కష్టపడ్డాడో మీరందరూ కూడా అప్పుడు ఎవ్వరు లేకుండా ఒక ఐదారుగూరు మనుషులే ఉండరు అప్పుడు తెలంగాణ వచ్చేటప్పుడు ఇప్పుడు ఇంత మంది అరవై లక్షల మంది మన సభ్యత్వం ఉంది మనం అందరం కూడా కష్టపడితే రేపు లోకల్ బాడీస్లో కానీ ప్రతి దాంట్లో మనమే గెలవాలి ప్రజలు మన వైపు ఉన్నారు కానీ వాళ్ళని మలుపుకోవాలి చెప్పాలి లీడర్ మన తన లీడర్లు కొద్దిగా అటు ఇటు ఉన్నారు మీరు దయచేసి లీడర్ అంటే ఇట్లుండాలి నాయకులు అంటే దండం పెట్టుకుంటా పోన్ఫెక్ట్ గా ఉంటాం చాలా బాగా వస్తుంది బాగా మెజార్టీ లోకల్ మనం అన్ని గెలుస్తాం మీరు ప్రజలలో ఉండరు తప్పకుండా కేసీఆర్ కు మళ్ళా మూడేళ్లలో లోపల సీఎం అవుతాడు మనందరికి కూడా మంచి దినాలు వస్తాయని కూడా కోరుకుంటున్నా జై తెలంగాణ జై కే